దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. అక్కడ యెహోవా హస్తము నా మీదికి వచ్చి, నీవు లేచి మైదానపు భూమికి వెళ్ళుము, అక్కడ నేను నీతో మాట్లాడుదునని ఆయన నాకు సెలవిచ్చెను. ఇక్కడ యెహెజ్కేల్ యెహెజ్కేలు గారి యొక్క దేవుడు దేవుని హస్తము యెహెజ్కేలు గారి మీదకి రాకముందు కొంతకాలం ఎదురు చూడాల్సి వచ్చింది. దేవుని కోసం ఏవైనా గొప్ప కార్యాలు జరగాలంటే కొంతకాలం ఎదురు చూడాల్సి వస్తుంది. పౌలు గారు మారు మనసు పొందిన వెంటనే సువార్తతోటి ప్రయాణం చేసేటప్పుడు మూడేళ్లు అరేబియా ఎడారిలో ఉండాల్సి వచ్చింది. అలానే ఈనాటి వరకు కూడా ఇది ఇలానే వస్తుంది. దేవుని ద్వారా వీళ్ళ ద్వారా ఏవైనా గొప్ప కార్యాలు జరగాలంటే వాళ్ళ ద్వారా దేవుడు కొంతకాలం ఎదురు చూసేలా చేస్తారు. ప్రత్యేకంగా కొంతకాలం ఎదురు చూస్తూ గడపవలసిన అవసరం రాని వాళ్ళెవరూ దేవుని కోసం గొప్ప పనులు చేసినట్టు మనం చూడం. మొదట్లో తప్పనిసరిగా అలాంటి వాళ్ళు అనుకున్నవన్నీ పూర్తిగా తారుమారైపోతాయి. పౌలు తాను మారు మనసు పొందిన వెంటనే సువార్తతో ఉరకలేసేటప్పుడు మూడేళ్లు అరేబియా ఎడారిలో ఉండాల్సి రావటం నుండి ఈనాటి వరకు ఇది ఇలానే వస్తూ ఉంది. నా విషయంలో ఇలానే జరిగింది. సాహిత్యం ద్వారా దైవసేవ చేయటానికి నాకు అవకాశం దొరకగానే ఎగిరి గంతేసి మొదలు పెట్టేద్దామనుకున్నాను. కానీ డాక్టర్ అడ్డుపడ్డాడు. లాభం లేదు, ఆవిడికి రాయటం ముఖ్యమో ప్రాణం నిలబెట్టుకోవటం ముఖ్యమో తేల్చుకోవాలి అన్నాడు. రెండూ చేయాలంటే కుదరదు. ఇది పద్దెనిమిది వందల అరవైలో జరిగింది. ఆ గూట్లో నుండి నేను పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో బయటకు వచ్చాను. నీడలో తొమ్మిదేళ్లు నన్ను ఎదురు చూస్తూ ఉంచిన దేవుని జ్ఞానం నాకు అర్థమైంది. దేవుని ప్రేమ మార్పులేనిది. ఆయన ప్రేమ మనకి కనిపించకపోయినా, అనుభవంలోకి రాకపోయినా ఆయన మాత్రం అలానే ప్రేమిస్తూ ఉంటాడు. ఆయన ప్రేమ, ఆయన ప్రభుత్వం ఒకదానితో ఒకటి పెనవేసుకున్నాయి. అందువలన మనకి ఇష్టంగాను అభివృద్ధికరంగాను కనిపించే వాటిని కొన్నిసార్లు మనకివ్వడు. ఎందుకంటే మనలో తన కార్యాలను ఇంకా విజయవంతంగా చేయగలిగే పరిపక్వత ఇంకా రాలేదని ఆయనకు తెలుసు. నా పనిని మౌనంగా ప్రక్కన పెట్టాను. విశ్రాంతి సమయాన్ని వినయంతో స్వీకరించాను. విశ్రాంతి తీసుకో అంటూ యజమాని పిలిచాడు. క్రీస్తుతోనే విశ్రాంతి నా మనస్సు పలికింది. తనదైన విశ్రాంతిని తన చేతితో ఇచ్చాడు.
ఇప్పుడున్న అనారోగ్యం ఆయన నిర్ణయమే. విశ్రాంతి తీసుకోమంటే కష్టపడబోతాం మనం. ఆయన దారి మంచిది, అందులం మనం. ఆయనిచ్చిన పనిని ఆయనే పూర్తి చేస్తాడు. అలసిన పాదాలు నడవవలసిన దారులున్నాయి, అలసిన చేతులు చేయవలసిన పనులున్నాయి. ఇప్పుడైతే విధేయత చూపాల్సిన అవసరం ఉంది. కదలక మెదలక ఉండటంలో దివ్య విశ్రాంతి ఉంది. తన ఇష్ట ప్రకారం ఆయన చేతులు తీర్చిదిద్దుతాయి. ఆయన పని జరగాలి. పాఠం పూర్తిగా నేర్చుకోవాలి. మర్చిపోవద్దు, ఆయనకున్న నేర్పు మరెవరికీ లేదు. పని చేయటమే కాదు, శిక్షణ పొందాలి. శిక్షలో యేసు శిరస్సు వంచటం నేర్చుకున్నాడు. ఆయన భారం తేలిక, ఆయన కాడి సులువు. నీతి ఉందాయన క్రమశిక్షణలో. ఏ పనిముట్లు కావాలో ఏరుకోవటం మన పని కాదు. మనం సేవకులమే. పనిలోనూ ఎదురు చూడటంతోనూ మనది కాదు, దేవుని చిత్తమే నెరవేరాలి. దేవుడు మనకి పనులు పురమాయించినట్టుగానే విశ్రాంతి తీసుకునే స్థలాలను కూడా చూప చూపిస్తాడు. విశ్రాంతి తీసుకోండి. అలసిన మిమ్మల్ని దారి ప్రక్కన బావి దగ్గరకు తీసుకువచ్చి ఆయన పట్ల కృతజ్ఞులై ఉండండి. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, యెహెజ్కేలు గారు కొంతకాలం ఎదురు చూడవలసి వచ్చింది. అలానే పౌలు గారు, ఇలా నా తండ్రి నాయనా ప్రభా, ఎంతోమంది మీ గొప్ప కార్యాలను జరగాలంటే కొంతకాలం ఎదురు చూశారు ప్రభా. ఆ ఎదురు చూపులోనే మీ యొక్క జ్ఞానాన్ని అర్థం చేసుకోగలిగారు. అలాంటి జ్ఞానాన్ని మాకును అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. మీ కార్యాలు మా జీవితాల్లో జరగాలంటే మేము కూడా కొంతకాలం ఎదురు చూడాలి అని, మీ జ్ఞానాన్ని మేము తెలుసుకోవాలని మాకు సహాయం చేయండి ప్రభా. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా నా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఏంటి, మీ కృపచేత నింపి నడిపించండి ప్రభా. అయ్యా నా తండ్రి, ఏ విధమైన సమస్యల చేత, వేదనల చేత ఆయన ప్రభ నలిగిపోతున్నారో అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి విడుదల దయచేయండి ప్రభా. సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మా కార్యాలు జరగట్లేదే అని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అయ్యా నా తండ్రి నాయన ప్రభ, పనులు ఏమైనా వారి జీవితాల్లో ఉంటే వాటిని మీరు జరిగించమని అడుగుచున్నాను ప్రభా. సహాయం చేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.